గుడ్ మార్నింగ్ అండి, స్నేక్ సేవ్ సొసైటీ విశాఖపట్నం. ఇప్పుడు ఆ ఎండాడ దగ్గర ఆదర్శ నగర్లోని ఏసీబీ ఆఫీస్ ముందున ఒక వాటర్ పిట్లోని పైథాన్ పడిందని మనకి ఇక డిపార్ట్మెంట్ జిఎన్సీ డిపార్ట్మెంట్ పోస్ట్ చేశారు. లోపల చూస్తే సుమారు పది అడుగుల కొండ చిలువ ఉంది. అది రెస్క్యూ చేయడానికి వెళ్తున్నాను. కిరణ్ కుమార్ రకం స్నేక్ సేవ్ సొసైటీ విశాఖపట్నం అండి. ఆదర్శ నగర్ నియర్ ఎండాడ ఏసీబీ ఆఫీస్ ఆపోజిట్లో ఒక పిట్లో స్నేక్స్ పైథాన్ పడిపోయిందని చెప్పి మనకి కాల్ చేశారు. ఇమీడియట్గా వచ్చి దీన్ని రెస్క్యూ చేశాను. దయచేసి ఇటువంటి పాము కనిపించినప్పుడు చంపే ప్రయత్నం చేయొద్దని సొసైటీకి ఇన్ఫార్మ్ చేస్తే వచ్చి రెస్క్యూ చేసి రిమోట్ ఏరియా రిలీజ్ చేస్తాను. ఒకసారి నేను మీ ద్వారా కోరుకుంటున్నాను. Society number double eight double six three six double eight double nine. Thank you very much.